ఓయి దేవేంద్ర, నా పతిరూపమును ధరించి నన్నే మోసగించుతవా? ఎంత మోసగాడవయ్యా!
ఓయి దేవేంద్ర, నీ ఇంతటి వ్యామోహబంధుల నీ శరీరం అంతయు యోని కన్నులతో నిండిపోవునుగాక.
దేవా, మీరు ఇచ్చిన ఈ ఘోరమైన శాపముతో నేను ఇంద్రలోకము కేగలేను, నా వారికి నా ముఖము చూపలేను. దయచేసి ఈ శాప విమోచన మార్గం ఏదైనా సూచించుడు దేవా.
సరియే, నీ శరీరముపై ఉన్న ఈ గుర్తులు నీకు తప్ప పరులెవరికీ కనిపించకుండుగాక. పోము.
మునీంద్ర, నిద్ర అవస్థలో వందున్న నన్ను ఆ దేవేంద్రుడు మోసగించును. నేను తమరే అని.
ఓసే బొత్తు వంటికి నీ బొగ్గు ఈ రగ్గులు దాగగలదనుకుంటివా? దేవపతి నేను నీవు గుర్తించలేవు. కామవాక్యల నిత్యులే కావలీల ఒక పొందనేర్చిన పచ్చి రగ్గులోని దండవై బొమ్ము నాదు శాపము.
మహాత్మా, మహాత్మా, ఎరుగక చేసిన నా అపరాధములు క్షమింపుడు. శైవ విమోచన మార్గమేదరి ఉన్నచో వివరింపుడు స్వామి.
సరియే, ముందు త్రేతాయుగంబున ఇందిరేషుండు, ముందు త్రేతాయుగంబున ఇందిరేషుండు అవని శ్రీరామచంద్రుడై అవతరించో.
స్వామి,
పతిత పావన పాద సంస్పర్శ వలన నీకు నిజరూపమ శక్తి నిశ్చయముగా.
ధన్యురాలను స్వామి, ధన్యురాలను.
నీకు నిజరూపమ.